ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 29వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 29వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తాయి. అలాగే వృత్తిపరంగా మీరు చాలా వరకు ప్రతి విషయంలో కూడా మీరు ఏ పని చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా అన్ని విధాలుగా కూడా మీకు మంచి కాలంగా మనం చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి ప్రయత్నం కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి లాభాలను మీకు అందించి పెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద కూడా మీరు విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. అందువల్ల దానివల్ల కూడా మీరు మానసికమైన ప్రశాంతతని మీరు పొందుతారు. మానసికమైన ఆనందం మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా అన్ని వైపుల నుంచి కూడా, అన్ని మార్గాల నుంచి కూడా మీకు ఆదాయం వస్తుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కూడా మీకు ఖచ్చితంగా ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పని చేపట్టినా కూడా అది సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈరోజు అంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి తోడు మీ ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది.
ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ కుటుంబ వాతావరణం కూడా మీకు బాగా అనువుగా ఉంటుంది, మీకు సహకరిస్తుంది. మీ కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే మీ కుటుంబ మీ పార్ట్నర్స్ కానీ, మీ జీవిత భాగస్వామి కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ మీతో కూడా మంచి రిలేషన్స్ ఉండటం వల్ల, మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయటం వల్ల ఖచ్చితంగా కుటుంబ వాతావరణం కూడా మీకు కావాల్సినంత సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత, కొత్త ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఖచ్చితంగా మీరు సిన్సియర్గా హార్డ్ వర్క్ చేయండి, ఎఫర్ట్ పెట్టండి, కష్టపడి మీరు చదువుకోండి. దానివల్ల ఖచ్చితంగా మీకు కొత్త ఉద్యోగాలు రావడానికి, ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఒక ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాడికి కూడా ఖచ్చితంగా మరొక ఉద్యోగం రావడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగాల్లో మీ తోటి ఉద్యోగులు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. వాళ్ళ ఎంకరేజ్మెంట్ బాగా లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు భుజం తట్టి ప్రోత్సహించడం వల్ల మీరు మరింత ఆనందంగా మీ కార్యక్రమాలను పూర్తి చేసుకుంటారు. మీ ప్రతిభా పాటవాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతిభా పాటవాలు అందరికీ తెలియడానికి, మీ ప్రతిభా పాటవాలు అందరికీ తెలియడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సమాజంలోనూ, ఉద్యోగంలోనూ, ఇతర చోట్ల కూడా మీ మీద గౌరవం పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన కార్యకలాపాలన్నీ కూడా మీకు అనువుగా ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా మీకు అనుకూలంగానే ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అది రుణాలైనా, అనుమతులైనా, ఇతరత్ర ఏదైనా సరే మీకు అనుకూలంగానే అది సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా మీరు చేపట్టి చాలా మీరు మీకు మీ యొక్క మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు విలువైన వస్తువుల్ని బహుమతులుగా ఇవ్వటం కానీ, లేకపోతే మీకు ప్రజెంటేషన్స్ ఇవ్వటం కానీ, ఇలాంటివన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతో కూడా మీరు కొంచెం మానసికమైన సంతృప్తి ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీరు దాన్ని అత్యంత సులువుగా అది పూర్తవుతుంది. పూర్తవటమే కాకుండా అది మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ముఖ్యంగా అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, డిఫెన్స్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఇంకా అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ భూ సంబంధమైన వ్యాపారాలు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు, వ్యవసాయ రంగంలో ఉండేవాళ్ళు, వీళ్ళకు కూడా చాలా అత్యద్భుతంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఆసక్తి కలుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు విద్యలో కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెడతారు, ఏకాగ్రత ఎక్కువగా పెడతారు. ఆ ఏకాగ్రత ఎక్కువగా పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు అనుకున్న ఫలితాలని ఖచ్చితంగా పొందగలుగుతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీ కుటుంబ వాతావరణం బాగుంటుంది, ఉద్యోగ వాతావరణం బాగుంటుంది, వ్యాపార వాతావరణం బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.